కల్కి ఖాతాలో మరో రికార్డు వచ్చి చేరింది. ప్రభాస్ హీరోగా, దీపికా పదుకొనే హీరోయిన్గా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి లెజెండ్స్ నటించిన కల్కి నాగా అశ్విన్ దర్శకత్వంలో సూపర్ మూవీగా దూసుకెళ్తుంది. ఇప్పుడు ఆ సినిమా మరో కొత్త రికార్డును నమోదు చేసింది. నార్త్ అమెరికాలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ ఇండియన్ సినిమాగా కల్కి 2898 AD నిలిచింది. నార్త్ అమెరికాలో 17 రోజుల్లో ఈ సినిమా 17.5 మిలియన్ డాలర్లు కలెక్షన్లు సాధించింది. గతంలో షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్ సినిమా 17.49 డాలర్లు సాధించింది. బాహుబలి 2 20 మిలియన్ డాలర్లు కలెక్షన్లు సాధించింది. ఇప్పుడు ఆ రికార్డును ప్రభాస్ కల్కి మూవీ అధిగమించి మొదటి స్థానంలో నిలిచింది. ఓవరాల్గా ఈ సినిమా ఇప్పటికే 1000 కోట్లకు పైగా వసూళ్లను సాధించి విజయవంతంగా ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శించబడుతుంది. రీసెంట్గా ముంబైలో జరిగిన ఓ ప్రెస్ మీట్లో ప్రభాస్, అమితాబ్ పాల్గొన్నారు. అమితాబ్ బచ్చన్ని ప్రభాస్ మీ వల్లే ఈ సినిమా హిట్ అయిందని అనగా, అమితాబ్ మాత్రం ఆ క్రెడిట్ తీసుకోకుండా మన ఇద్దరం ఉండగా కూడా దీపికా పదుకొనే వల్లే ఈ సినిమా గొప్ప విజయం సాధించింది. ఇంతటి విజయాన్ని అందించిన ప్రేక్షకుల దేవుళ్లకు మనం అందరం thanks చెప్పాలని అక్కడ మాట్లాడారు. ఏ ఒక్కరూ కూడా ఈ సినిమా క్రెడిట్ని తీసుకోకుండా కంప్లీట్గా ప్రేక్షకులకే ఈ క్రెడిట్ అందజేయడం అనేది చాలా మంచి పరిణామం అనే చెప్పాలి.